గుత్తి వంకాయ కూర. గుత్తి వంకాయ కూర అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి. సో మనం ఈరోజు ఘుమఘుమలాడే వంకాయ మసాలా లేదా గుత్తి వంకాయ కర్రీ చేసుకుందాం. ఇలా చేసుకుంటే అద్దిరిపోతుంది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఆహా అద్భుతం అనాల్సిందే. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఆరు మీడియం సైజు నల్ల వంకాయలు తీసుకొని మధ్యలో చూపించిన విధంగా ఘాటు పెట్టుకోవాలి. ఘాటు పెట్టుకున్న వంకాయల్ని నీళ్ళలో వేసి అందులో కొద్దిగా సాల్ట్ వేసి పక్కన పెట్టుకోవాలి. గుత్తి వంకాయ కర్రీలో మసాలానే కదా ఇంపార్టెంట్. సో ఆ మసాలాని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టి గుప్పెడు పల్లీలు, ఒక స్పూన్ ధనియాలు, సగం ముక్క ఎండు కొబ్బరి, ఒక దాల్చిన చెక్క, హాఫ్ టీ స్పూన్ మెంతులు, నాలుగు నుంచి ఐదు ఎండుమిరపకాయలు, ఒక నాలుగు లవంగాలు, ఒక స్పూన్ తెల్ల నువ్వులు, అలాగే ఒక నాలుగు కాజు. వీటన్నిటిని వేసి దోరగా వేయించుకోవాలి. కొద్దిగా నీళ్లు వేసి ఇప్పుడు దాన్ని ఒక ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ పేస్ట్లో కొద్దిగా సాల్ట్ వేసి ఘాట్లు పెట్టుకున్న వంకాయలోకి స్టఫ్ చేయాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఇవన్నీ వేసి ఒక నిమిషం వేగిన తర్వాత స్టఫ్ చేసుకున్న వంకాయల్ని ఒకటొకటిగా అందులో వేయాలి. మూత పెట్టి ఐదు నుంచి ఏడు నిమిషాల తర్వాత చింతపండు గుజ్జు వేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా స్టఫ్ చేసుకున్నప్పుడు మిగిలిపోయిన మసాలా ఏదైతే ఉందో దాంట్లో కొద్దిగా వాటర్ పోసి ఇందులో వేసుకోవాలి. పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే అలాగే ఉంచాలి.
దానిపై కొద్దిగా కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. వేడి వేడి వంకాయ మసాలా కర్రీ రెడీ. దీన్ని మీరు వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అద్భుతం. ఒకసారి ట్రై చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు అందరికీ thanks. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.